సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పంద్యాలతో ఊరే ఉప్పొంగుతుంటే. ఈ పాట కేవలం పాడితే చాలు, మన పండగ ఎనర్జీ మరింతగా పెరిగిపోతుంది. No matter where you sit, this song spreads the festive vibes everywhere. Sankranti అంటే హ్యాపీనెస్తో కలిసి న్యూ బిగినింగ్ సెలబ్రేట్ చేయడం. ఆహా గురువుగారు, సంక్రాంతి వచ్చిందండి, అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరి మీ స్పెషల్ సంక్రాంతి స్పీచ్ స్టార్ట్ చేయండి.
సంక్రాంతి అంటే కేవలం ఫెస్టివల్ కాదు, ఇది మన పంటల పండుగ, సాంప్రదాయాల పండుగ, ఆనందాన్ని షేర్ చేసే పండుగ.
అది బాగుందండి గురువుగారు, కానీ అసలు సంక్రాంతి ఎందుకు, ఎప్పుడు మొదలైంది, ఇవన్నీ మీరు చెప్తే ఇంకా బాగుంటుంది.
విను విను, సంక్రాంతి అనే మాటకే అర్థం సూర్యుని మూమెంట్. అంటే ఈ టైంలో సూర్య భగవానుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి మూవ్ అవుతారు. ఈ ట్రాన్సిషన్ని ఉత్తరాయణం అని పిలుస్తారు. మన పురాణాల ప్రకారం ఉత్తరాయణాన్ని దేవతల దినం అని చెప్తారు. ఈ రోజులు పెద్దగా అవుతాయి, అందుకే సంక్రాంతిని కొత్త ప్రారంభంగా కన్సిడర్ చేస్తారు.
అరే, అంటే ఇది నేచర్ చేంజెస్తో కలిసి ఒక చాలా ప్రాచీన పండగగా చెప్పొచ్చా?
ఎగ్జాక్ట్లీ. మన ఇండియా అగ్రికల్చర్ బేస్డ్ కంట్రీ కాబట్టి సంక్రాంతి టైంలో ఫార్మర్స్ పంటలు హార్వెస్ట్ చేసి మొత్తం మొదటి పంటలను దేవుడికి ఆఫర్ చేస్తారు. రాజులు కూడా ఈరోజు ఫార్మర్స్ని హానర్ చేయడానికి స్పెషల్ సెలబ్రేషన్స్ చేస్తారు.
వావ్! మనం ఈ రోజు జనరల్గా ఫన్తో, గేమ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటాం, కానీ వెనక అంత డీప్ మీనింగ్ ఉంటుందా?
అబ్సల్యూట్లీ. మహాభారతంలో కూడా సంక్రాంతికి స్పెషల్ ప్లేస్ ఉంది. భీష్మ పితామహ తనకున్న ఇచ్చచ్చ మరణం బూన్తో ఉత్తరాయణం వరకు వెయిట్ చేసి తర్వాత ప్రాణత్యాగం చేస్తారు. అది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉత్తరాయణంని ఎంత స్పెషల్గా, ఆస్పిషియస్గా కన్సిడర్ చేస్తారో.
వా వా గురుగారు, మీరు చెప్పేది వింటుంటే పండగ గురించి ఇంకా డీప్గా తెలుసుకోవాలనిపిస్తుంది.
Exactly. Sankranti three main parts to celebrate: Bhogi, Sankranti, Kanuma. Bhogi రోజున ఓల్డ్ థింగ్స్ని డిస్కార్డ్ చేసి న్యూ బిగినింగ్స్ని welcome చేస్తారు. సంక్రాంతి రోజున హార్వెస్ట్ పంటల్ని దేవుడికి ఆఫర్ చేస్తారు. కనుమ రోజున క్యాటిల్ని పూజిస్తూ వాటి సేవలకి గ్రాటిట్యూడ్ చూపుతారు.
ఇప్పుడు అర్థమైంది గురువుగారు, సంక్రాంతి అంటే కష్టపడి పనిచేసిన ఫార్మర్స్, నేచర్ అండ్ అలాగే మన సోషల్ లైఫ్ని కలిపి సెలబ్రేట్ చేస్తాము.
ఎస్, ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ పండగ దేశమంతా ఒకేలా సెలబ్రేట్ చేస్తారు. నార్త్లో లోహ్రీ, గుజరాత్లో ఉత్తరాయణ్, తమిళనాడులో పొంగల్, మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మన సంక్రాంతి. ఇది మన దేశం యూనిటీకి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
అంటే సంక్రాంతి అంటే మన యూనిటీ, జాయ్ అండ్ గ్రాటిట్యూడ్ అని చెప్పొచ్చా?
ఎగ్జాక్ట్లీ. సో నువ్వు పతంగులు ఎగిరే హ్యాపీగా ఎంజాయ్ చేయి, బట్ పండగ గురించి ఉన్న రియల్ ఎసెన్స్ని మర్చిపోకుండా. మన జీవితం కూడా సంక్రాంతి జర్నీ లాంటిది. స్ట్రగుల్స్ చాలా వస్తాయి, కానీ మనం హోప్తో ముందుకు సాగించాలి. సూర్యుల్లాగా ప్రకాశిస్తూ న్యూ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూడాలి.
సూపర్ గురువు గారు, సంక్రాంతి బ్యాక్ స్టోరీ విని ఈసారి ఇంకా డబల్ జాయ్తో సెలబ్రేట్ చేస్తాను. ఇంకా ఇలాంటి మరిన్ని కొత్త విషయాలు మన లాంగ్వేజ్లో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And finally, happy Sankranti!
happy Sankranti!